Hi friends, welcome to Lakshmi Sarees. మనకి దసరా దీపావళి ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదా, వచ్చినాయి ఆల్రెడీ. దసరా వచ్చేసింది. మనకి దసరా ఆఫర్స్లో నేను ఈరోజు మీకు కంచిపట్టు చీరలు చూపిస్తున్నాను. దసరా కంచిపట్టు చీరలు వచ్చేసి మనకి సింగిల్ శారీ అయితే మీకు 599 పడుతుంది. రెండు చీరలు తీసుకుంటే 1000కి రెండు చీరలు ఇస్తాము. మీరు ఒకసారి కలర్స్ డిజైన్స్ అన్నీ చూపిస్తాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు 2 ప్రైసెస్ ఉన్నాయండి. ఫస్ట్ ఒక ప్రైస్ది చూపిస్తాను, తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇవి కంచిపట్టు చీరలు, ప్యూర్ కంచిపట్టు చీరలు. ఇది సింగిల్ శారీ అయితే 599 పడుతుంది. రెండు చీరలు తీసుకుంటే 1000 రూపాయలు. ప్యూర్ కంచిపట్టు చీరలు అండి. పళ్ళు మీకు వచ్చేసి ఇలా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్. మంచి ఆఫర్ అండి, మీరు ఈ ఆఫర్ మిస్ చేసుకోకండి ఎవరు. ప్రతి ఒక్కరూ ఈ ఆఫర్ని యూజ్ చేసుకొని దసరాని దీపావళిని బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ మీకు మంచి మంచి కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక కలర్. మీకు ఇందులో ఏ చీర నచ్చినా కూడా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మాతో కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ అయితే 599, రెండు చీరలు అయితే 1000 రూపాయలు. మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోకండి ఎవరు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా మేడం?
షూర్ అండి, ఉంది, తప్పకుండా ఉంది.
ఓకే. మీరు కావాలనుకుంటే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. మీకు కావాలనుకున్న శారీ.
మీకు ఇందులో ఇంకొక మోడల్ అండి, కంచిపట్టులో. ఇవి డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్ ఇట్లా వస్తుంది, మొత్తం శారీ అంతా ఇదే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. ఇది కూడా అంతేనండి, 599, రెండు చీరలు అయితే 1000 రూపాయలు. మీకు ఏదైనా చీర ఓపెన్ వీడియో కావాలన్నా కూడా నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అయితే మీకు ఓపెన్ వీడియో కూడా ఇస్తాను నేను.
ఇవి కూడా ఎలా మేడం? ఇలా ఇవి కాస్ట్ ఎట్లా?
599 అండి, రెండు చీరలు అయితే 1000 రూపాయలు.
ఓకే.
ఇవి కుప్పడం పట్టులండి. కుప్పడం పట్టు కూడా మీకు అదే రేటుకి ఇచ్చేస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి మీకు అదే రేటుకి ఇచ్చేస్తున్నాను.
ఓకే.
కుప్పడం పట్టు
ఇవి కుప్పడం పట్టు.
బ్లౌజ్
ఓకే.
599, రెండు చీరలు అయితే 1000 రూపాయలు. ఇది కూడా కుప్పడం పట్టు. చందేరి అండి, ఇది చందేరి పట్టు. శారీ అంతా మీకు ఇలా వీవింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. మీకు 599 సింగిల్ శారీ, రెండు చీరలు అయితే 1000 రూపాయలు. మంచి మంచి డిజైనర్ శారీస్ అండి. కంచిపట్టు చీరలు మీకు ఇంత మంచి ఆఫర్లో ఎవ్వరూ ఇవ్వరండి. కస్టమర్స్ అంతా ఈ ఆఫర్ని యూజ్ చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మీకు బెనారస్ పట్టు చీరలు చూపిస్తానండి. బెనారస్ పట్టు చీరలు ఇదంతా మనకి కాపర్ వీవింగ్. బెనారస్ పట్టు చీరలు కాపర్ వీవింగ్ మొత్తం శారీ అంతా. మొత్తం శారీ అంతా ఇట్లాగా వర్షం బుట్ట అంటారు, వర్షం బుట్ట డ్రాప్ బుట్టి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను.
ఇవెంత మేడం కాస్ట్?
ఇవి కాస్ట్ వచ్చేసి 899 రూపాయలు.
ఓకే. వీటికి కూడా ఆఫర్ ఉందా?
వీటికి మీకు ఆఫర్ వచ్చేసి 15% ఆఫర్ ఉంటుందండి. దసరా దివాళీ ఆఫర్ 15% వస్తుంది.
ఓకే. వీటి మీద 15% డిస్కౌంట్ ఉందండి.
అవునండి.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి సో మీరు ఫ్రీగా వీడియో కాల్ చేసి మాకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
బెనారస్ పట్టులో ఇది ఒక మోడల్ అండి. ప్యూర్ బెనారస్ పట్టు అండి.
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది శారీ. శారీ అంతా ఇలా మీనా బుట్ట ఉంటుంది, మీనా వీవింగ్ వస్తుంది.
పళ్ళు,
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్టా మేడం ఇది?
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ బోర్డర్ వస్తుంది హ్యాండ్కి.
Okay, plain border. Okay,
దీని కాస్ట్ కూడా 899 రూపాయలండి. దీని మీద మీకు మళ్ళీ 15% ఆఫర్ ఉంది.
మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉందండి.
చాలా సాఫ్ట్ ఉంటుందండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు ఈజీగా. No problem.
వీటిల్లో కూడా కలర్స్ మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి.
లక్స్ గ్రీన్, కనకాంబరం colour, cream colour, parrot green.
Okay, ఇవి కాస్ట్ వచ్చేసరికి 899 అండి. వీటి మీద 15% డిస్కౌంట్ ఉంటుంది.
ఇది కూడా ప్యూర్ బెనారస్ పట్టు,
ఇదేంటండి? ప్యూర్ బెనారస్ పట్టు.
Copper weaving sari అంతా
Okay, copper weaving sari. ఇది కూడా చాలా బాగుందండి.
చాలా బాగుందండి. ఇవన్నీ డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇందులో మొత్తం మీనా వర్క్, శారీ అంతా మీనా వర్క్ వస్తుంది.
ఓకే,
ప్యూర్ బెనారస్ పట్టు.
ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకే, వీటిల్లో కూడా కలర్స్ అన్నీ డార్క్ వస్తాయా మేడం?
ఇదంతా dark colour chart.
Okay okay.
ఇవి కూడా 899 రూపాయలండి. దీని మీద 15% డిస్కౌంట్ ఉంటుంది. ఓకే అండి, ఈ ఆఫర్ని మీరందరూ యూజ్ చేసుకుంటారని నమ్ముతున్నాను. Happy Dasara and Diwali. Thank you.